ఓం శాంతి. 29-7-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మ ప్రవేశించినప్పుడే శరీరానికి విలువ ఉంటుంది. కానీ అలంకరణ శరీరానికి జరుగుతుంది, ఆత్మకు కాదు. ప్రశ్న: పిల్లలైన మీ కర్తవ్యం ఏమిటి? మీరు ఏ సేవ చేయాలి? జవాబు: మీ కర్తవ్యం మీ తోటి వారికి నరుడి నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా తయారయ్యే యుక్తిని తెలియచేయాలి. ఇప్పుడు మీరు భారతదేశానికి సత్యమైన ఆత్మిక సేవ చేయాలి. మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించినందున మీ బుద్ధి నడవడికలు చాలా శుద్ధంగా ఉండాలి. కొద్దిగా కూడా ఎవరిపైన మోహం ఉండరాదు. పాట: నయనహీనులకు మార్గం చూపించండి. ఓం శాంతి. డబల్ శాంతి. పిల్లలైనా మీరు ఓం శాంతి అని బదులు చెప్పాలి. మన స్వధర్మం శాంతి. మీరిప్పుడు శాంతి కొరకు ఎక్కడికి వెళ్ళరు. మనుషులు మనశ్శాంతి కొరకు సాధు సన్యాసుల వద్దకు కూడా వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనస్సు, బుద్ధి ఆత్మలోని ఇంద్రియాలు. ఈ శరీరంలో ఎలాగైతే అవయవాలు ఉన్నాయో అలా ఆత్మకు మనస్సు, బుద్ధి అనే చక్షువులు ఉన్నాయి. అయితే ఆ చక్షువులు ఈ కళ్ళ వంటివి కావు. ఓ ప్రభు, నయనహీనులకు మార్గం చూపించండి అని పాడతారు. ప్రభువు లేక ఓ ఈశ్వర అన్నప్పుడు తండ్రి అన్న ప్రేమ కలగదు. తండ్రి ద్వారా పిల్లలకు వారసత్వం లభిస్తుంది. ఇక్కడ మీరు తండ్రి ముందు కూర్చొని ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు కూడా. మిమ్మల్ని ఎవరు చదివిస్తూ ఉన్నారు? పరమాత్మ లేక ప్రభు చదివిస్తున్నారు అని మీరు చెప్పరు. శివబాబా చదివిస్తున్నారు అని మీరు చెప్తారు. బాబా అను పదం చాలా సులభం. వారు బాప్ దాదా, ఆత్మను ఆత్మనే అంటారు. అలాగే వారు పరమాత్మ. నేను పరమాత్మను, మీ తండ్రిని అని వారే చెప్తున్నారు. డ్రామా అనుసారం పరమాత్మ అయిన నాకు శివ అని పేరు పెట్టారు. డ్రామాలో అందరికీ పేరు కూడా ఉండాలి కదా. శివుడి మందిరాలు కూడా ఉన్నాయి. భక్తి మార్గంలోని వారు ఒక్కరికి అనేక పేర్లు పెట్టారు. అనేక మందిరాలను కూడా నిర్మిస్తూ ఉంటారు. వస్తువు ఒక్కటే. సోమనాథ మందిరం ఎంత పెద్దగా ఉంది, ఎంతగా అలంకరిస్తారు. మహల్లు మొదలైన వాటిని కూడా ఎంతగానో అలంకరిస్తారు. ఆత్మకు కానీ పరమాత్మకు కానీ అలంకరణ లేదు, అది బిందువు. అలంకరణంతా శరీరాలకే. తండ్రి చెప్తున్నారు, నాకు కానీ ఆత్మలకు కానీ అలంకరణ లేదు. ఆత్మ ఒక చిన్న బిందువు. ఇంత చిన్న బిందువు ఏ పాత్రను అభినయించలేదు.
ఆ చిన్న ఆత్మ శరీరంలో ప్రవేశించినప్పుడు ఈ శరీరాన్ని ఎన్ని రకాలుగా అలంకరిస్తారు, శరీరాలకు ఎన్ని పేర్లు పెట్టారు, మహారాజా మహారాణుల అలంకరణ ఎలా జరుగుతుంది? ఆత్మ అయితే ఒక సాధారణ బిందువు. ఇప్పుడు పిల్లలైన మీరు జ్ఞానాన్ని ధారణ చేసేది ఆత్మయే అని కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి చెప్తున్నారు, నాలో కూడా జ్ఞానం ఉంది, శరీరంలో జ్ఞానం ఉండదు. ఆత్మ అయిన నాలో జ్ఞానం ఉంది, మీకు వినిపించటానికి శరీరం తీసుకోవాల్సి వస్తుంది. శరీరం లేకుంటే మీరు వినలేరు. నయనహీనులకు దారి చూపించండి అని ఇప్పుడు పాటను తయారు చేశారు అంటే శరీరానికి మార్గాన్ని చూపాలా? లేదు, ఆత్మకు చూపించాలి. ఆత్మనే పిలుస్తుంది. శరీరానికైతే 2 నేత్రాలు ఉన్నాయి, 3 ఉండేందుకు సాధ్యం లేదు. మూడవ నేత్రానికి గుర్తుగా ఇక్కడ మస్తకంలో తిలకం కూడా దిద్దుతారు. కొందరు కేవలం బిందువు వలె పెడతారు, కొందరు గీతలాగా పెడతారు. బిందువు అంటే ఆత్మ, పోతే జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుంది. ఆత్మకు మొదట ఈ జ్ఞానం మూడవ నేత్రం ఉండేది కాదు. ఏ మనుష్య మాతృలకు ఈ జ్ఞానం లేదు, అందుకే జ్ఞాన నేత్రహీనులు అని చెప్పబడుతుంది. పోతే ఈ కళ్ళు అందరికీ ఉన్నాయి. పూర్తి ప్రపంచంలో ఎవ్వరికీ మూడవ నేత్రం లేదు. మీరు సర్వోత్తమ బ్రాహ్మణ కులానికి చెందినవారు. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి చాలా వ్యత్యాసం ఉంది అని మీకు తెలుసు. మీరు రచయిత రచనల ఆది మధ్య అంత్యాలను అర్థం చేసుకొని చక్రవర్తి రాజులుగా అవుతారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐసీఎస్ చదివిన వారు కూడా చాలా ఉన్నతమైన పదవిని పొందుతారు. కానీ ఇక్కడ చదువు ద్వారా ఎవ్వరు ఎంపీలు మొదలైన వారిగా అవ్వరు. ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి, ఓట్లతో ఎంపీలు మొదలైన వారిగా అవుతారు. ఇప్పుడు ఆత్మలైన మీకు తండ్రి శ్రీమతం లభిస్తోంది. మేము ఆత్మలకు మతం ఇస్తాము అని మరెవ్వరూ చెప్పరు. వారందరూ దేహ అభిమానులు. తండ్రి వచ్చి ఆత్మ అభిమానులుగా అవ్వడం నేర్పిస్తారు. అందరూ దేహ అభిమానులే. మనుషులు శరీరాన్ని ఎంత ఆడంబరంగా చూసుకుంటారు. ఇక్కడ తండ్రి ఆత్మలనే చూస్తారు. శరీరం అయితే వినాశి, పైసాకు కొరగాదు. జంతువుల చర్మాలైనా అమ్ముడుపోతాయి. మనుషుల శరీరం దేనికి పనికిరాదు. ఇప్పుడు తండ్రి వచ్చి విలువైన వారిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనమే దేవతలుగా అవుతున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు కనుక ఈ నష ఎక్కి ఉండాలి. కానీ ఈ నష కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారం ఉంటుంది. ధనపు నష కూడా ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు చాలా ధనవంతులుగా అవుతారు. మీకు చాలా సంపాదన జరుగుతూ ఉంది. మీ మహిమ కూడా అనేక రకాలుగా ఉంటుంది. మీరు పూల తోటను తయారు చేస్తారు. సత్యుగాన్ని పుష్పాల తోట అని అంటారు. దీని అంటూ ఎప్పుడు వేయబడుతుందో కూడా ఎవ్వరికీ తెలియదు. మీకు తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఓ తోట యజమాని రండి అని తండ్రిని పిలుస్తారు.
వారిని తోట మాలి అని అనరు. తోట మాలులు సేవా కేంద్రాలను నిర్వహించే పిల్లలు. తోట మాలులు అనేక రకాలుగా ఉంటారు. యజమాని తండ్రి ఒక్కరే. మొఘల్ గార్డెన్ తోటమాలికి చాలా మంచి జీతం ఉంటుంది కదా. ఉద్యానవనాన్ని ఎంత బాగా తీర్చిదిద్దారు అంటే చాలామంది చూడడానికి వెళ్తారు. మొఘలులు చాలా అభిరుచి కలిగి ఉండేవారు. వారి భార్య మరణిస్తే తాజ్ మహల్ కట్టించారు. వారి పేరు చాలా ప్రసిద్ధి చెందింది. ఎంతో మంచి మంచి స్మృతి చిహ్నాలు నిర్మించారు. దానితో మనుషుల మహిమ ఎంతగానో జరుగుతుంది అని తండ్రి అర్థం చేయించారు. మనుషులు మనుషులే, యుద్ధాలలో లెక్కలేనంత మంది చనిపోతారు. తర్వాత ఏం చేస్తారు? కిరసనాయిలో పెట్రోల్ వేసి కాల్చేస్తారు. కొన్ని శవాలు అయితే అలాగే పడి ఉంటాయి, పూడ్చను కూడా పూడ్చరు. ఏ గౌరవము ఉండదు. అయితే పిల్లలైన మీకు నారాయణి నశ ఎంత ఎక్కాలి? ఇది విశ్వ అధికారులుగా అయ్యే నశ. సత్యనారాయణ కథ అంటే తప్పకుండా నారాయణుడిగానే అవుతారు. ఆత్మకు జ్ఞానం మూడవ నేత్రం లభిస్తుంది. ఇచ్చేవారు తండ్రి. తీజరీ కథ కూడా ఉంది. వీటి అర్థం అంతా తండ్రి కూర్చొని తెలియజేస్తారు. కథలను వినిపించే వారికి ఏమీ తెలియదు. అమర్ కథ కూడా వినిపిస్తారు. అమరనాథ్ యాత్రకు దూర దూరాలకు వెళ్తారు. తండ్రి అయితే ఇక్కడికి వచ్చి వినిపిస్తారు, పైన వినిపించరు. అక్కడ కూర్చొని పార్వతికి అమర్ కథను వినిపించలేదు. ఈ కథలు మొదలైనవన్నీ ఏవైతే తయారు చేశారో ఇవన్నీ డ్రామాలో నిశ్చయింపబడి ఉన్నాయి, మళ్ళీ అవుతాయి. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు భక్తికి జ్ఞానానికి ఉన్న వ్యత్యాసాన్ని అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీ జ్ఞానం మూడవ నేత్రం లభించింది. ఓ ప్రభు, అందులకు మార్గం చూపించండి అని అంటారు కదా. భక్తి మార్గంలో పిలుస్తారు. తండ్రి వచ్చి మూడవ నేత్రమునిస్తారు. దానిని గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. జ్ఞాన మూడవ నేత్రం లేని వారిని ఒంటి కన్ను అంధులని అంటారు. కనులు కూడా కొందరికి ఒకలాగా, మరికొందరికి మరొకలాగా ఉంటాయి. కొందరికి చాలా సుందరంగా ఉంటాయి కళ్ళు. తర్వాత అందుకు బహుమతి కూడా లభిస్తుంది. తర్వాత వారు మిస్ ఇండియా, మిస్ ఫలానా అని పేర్లు కూడా పెడతారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎలా ఉండే వారిని ఎలా తయారు చేస్తున్నారు? స్వర్గంలో సహజ సౌందర్యం ఉంటుంది. కృష్ణుడికి ఇంత మహిమ ఎందుకు? ఎందుకంటే అందరికంటే చాలా సుందరంగా అవుతాడు. నెంబర్ 1లో కర్మాతీత స్థితిని పొందుతాడు. అందుకే నెంబర్ 1లో గాయనం ఉంది. ఇది కూడా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి మాటి మాటికి చెప్తున్నారు, పిల్లలారా మన్మనాభవ, ఓ ఆత్మలారా మీ తండ్రిని స్మృతి చేయండి.
పిల్లలలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు కదా. లౌకిక తండ్రికి కూడా 5 మంది పిల్లలు ఉంటే వారిలో ఎవరైతే చాలా వివేకవంతులుగా తెలివైన వారిగా ఉంటారో వారిని నెంబర్ 1లో పెడతారు. మాలలోని పూస కదా, వీరు 2వ నంబర్, వీరు 3వ నెంబర్ అని చెప్తారు. అందరూ ఒకేలాగా ఎప్పుడూ ఉండరు. తండ్రి ప్రీతి కూడా నెంబర్ వారుగా ఉంటుంది. అది హద్దులోని విషయం, ఇక్కడ బేహద్దు విషయం. ఏ పిల్లలకైతే జ్ఞానం మూడవ నేత్రం లభించిందో వారి బుద్ధి, నడవడికలు మొదలైనవి చాలా రిఫైన్గా అంటే శుద్ధంగా ఉంటుంది. పుష్పాల రాజు ఉన్నట్లే ఈ బ్రహ్మ సరస్వతులు పుష్పరాజ, పుష్పరాణి వంటి వారు. జ్ఞాన యోగాలు రెండింటిలో తీక్షణంగా ఉన్నారు. మనము దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ముఖ్యంగా 8 రత్నాలు తయారవుతారు. మొట్టమొదట పుష్పము శివబాబాకు గుర్తు మాలలో, తర్వాత జంట పూసలైన బ్రహ్మ సరస్వతులు. మాలను స్మృతి చేస్తారు కదా. వాస్తవానికి మీకు పూజ లేదు, స్మరిస్తారు. మీకు పుష్పాలు సమర్పించలేరు. ఇప్పుడు శరీరం కూడా పవిత్రంగా ఉన్నప్పుడే పుష్పాలు సమర్పిస్తారు. ఇక్కడైతే ఎవరి శరీరం పవిత్రంగా లేదు, అందరూ కామ వికారం అనే విషయంతోనే జన్మిస్తారు. అందుకే వికారులు అని అంటారు. లక్ష్మీనారాయణలను సంపూర్ణ నిర్వికారులని అంటారు. పిల్లలంటూ పుడుతూ ఉంటారు కదా, ఏదో ట్యూబ్ ద్వారా పిల్లలు పుట్టారు కదా. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. ఇక్కడ పిల్లలైన మిమ్మల్ని 7 రోజుల బట్టీలో కూర్చోబెడతారు. బట్టీలో కూడా కొన్ని ఇటుకలు పూర్తిగా కాలి గట్టి పడతాయి, కొన్ని పచ్చిగానే మిగిలిపోతాయి. బట్టి ఉదాహరణ అందుకే ఇస్తారు. కానీ శాస్త్రాలలో స్థూలమైనటువంటి కనబడేటటువంటి ఇటుకల బట్టీని వర్ణించారు. ఇక్కడ యోగ బట్టీని గురించి బాబా చెప్తున్నారు. ఆ స్థూల ఇటుకల బట్టీలో పిల్లిని గురించి కూడా ఉంది. గులే బకావలి కథలో కూడా పిల్లిని చూపించారు, అది దీపాన్ని ఆర్పేస్తుంది అంటారు. మీది కూడా ఇదే పరిస్థితి అవుతుంది. మాయా పిల్లి విఘ్నాలను కలిగిస్తుంది, మీ స్థితిని దిగజారుస్తుంది. దేహ అభిమానం మొదటి నెంబర్ వికారం, తర్వాత మిగిలిన వికారాలు వస్తాయి. మోహం కూడా చాలా ఉంటుంది. మేము భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసి ఆత్మిక సేవ చేస్తాము అని కుమార్తె చెప్తుంది. కానీ మోహవశులైన తల్లిదండ్రులు మేము పర్మిషన్ ఇవ్వమని అంటారు. ఇది కూడా ఎంత మోహం. మీరు మోహం కలిగిన పిల్లులు, మగపిల్లి ఆడపిల్లిలాగా అవ్వరాదు. మీ ముఖ్య లక్ష్యమే ఇది. తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా, నరుడి నుండి నారాయణుడిగా తయారు చేస్తారు. మరి మీ కర్తవ్యం ఏమిటి అంటే మీ తోటి వారికి సేవ చేయాలి, భారతదేశానికి సేవ చేయాలి.
మీరు ఎలా ఉండేవారు, ఎలా అయ్యారో మీకే తెలుసు. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతోంది అంటే రాజాది రాజులుగా కావడానికి పురుషార్థం చేయండి. మనము మన రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నామని మీకు తెలుసు. ఇందులో కష్టమైన మాట ఏది లేదు. వినాశనం కొరకు కూడా డ్రామాలు యుక్తి రచింపబడి ఉంది. కల్పక్రితం కూడా ముసలములు అంటే మిజైల్స్ యుద్ధం జరిగింది. మీ ఏర్పాట్లు పూర్తి అయినప్పుడు అందరూ పుష్పాలుగా అయిన తర్వాత వినాశనం జరుగుతుంది. కొందరు పుష్పాల రాజుగా, కొందరు గులాబీలుగా, కొందరు మల్లెలుగా ఉన్నారు. మేము జిల్లేడు పుష్పాలుగా ఉన్నామా లేక సుగంధభరితమైన పుష్పాలుగా ఉన్నామా అని ప్రతి ఒక్కరూ తమను తాము బాగా అర్థం చేసుకోగలరు. చాలామందిలో జ్ఞాన ధారణ కొద్దిగా కూడా జరగదు. నెంబర్ వారుగా అవుతారు కదా, పూర్తి శ్రేష్టంగా లేక పూర్తి కనిష్టంగా అవుతారు. రాజధాని ఇక్కడే తయారవుతుంది. శాస్త్రాలలో పాండవులు కరిగి చనిపోయారు అని చూపించారు. తర్వాత ఏమైందో ఎవ్వరికీ తెలియదు. కథలైతే అనేకం తయారు చేశారు, కానీ అలాంటి మాటలేమీ లేవు. ఇప్పుడు పిల్లలైనా మీరు ఎంత స్వచ్ఛ బుద్ధి కలవారిగా అవుతున్నారు. బాబా మీకు అనేక ప్రకారాలుగా అర్థం చేస్తూ ఉన్నారు. ఎంత సహజం. కేవలం తండ్రిని వారసత్వాన్ని స్మృతి చేయాలి. తండ్రి చెప్తున్నారు, నేనే పతిత పావనుడను. మీ ఆత్మ మరియు శరీరం రెండు పతితంగా ఉన్నాయి, ఇప్పుడు పావనంగా అవ్వాలి. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రం అవుతుంది. ఇప్పుడు మీరు చాలా కష్టపడాలి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు చాలా బలహీనంగా ఉన్నారు, స్మృతి మర్చిపోతారు. బ్రహ్మబాబా కూడా స్వయం యొక్క అనుభవాన్ని తెలిపిస్తారు. శివబాబా నాకు తినిపిస్తున్నారు అని భోజనం ఆరంభంలో అనుకుంటాను, తర్వాత మర్చిపోతాను, మళ్ళీ గుర్తు వస్తుంది. మీలో కూడా నంబర్ వారు పురుషార్థ అనుసారం ఉన్నారు. ఫస్ట్లో బ్రహ్మబాబా చెప్పేవారు, తర్వాత కాదు. కొందరు బంధనముక్తులుగా ఉండి మళ్ళీ బంధనాలలో చిక్కుకొని మరణిస్తారు. పిల్లలు లేకుంటే పిల్లలను దత్తత కూడా తీసుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం మూడవ నేత్రాన్ని ఇచ్చే తండ్రి లభించారు. దీని పేరే తీజరీ కథ లేక మూడవ నేత్రం లభించే కథ అని అంటారు. ఇప్పుడు మీరు నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతారు. తండ్రి బిందువు అని జ్ఞానసాగరుడి పిల్లలకు తెలుసు. తండ్రిని నామరూపాలకు అతీతులు అంటారు. అరే జ్ఞానసాగరులు అంటే తప్పకుండా జ్ఞానాన్ని వినిపించిన వారే అయి ఉంటారు. వారిని లింగ రూపంలో చూపిస్తారు. మరి అలాంటి వారిని నామము రూపం లేదని ఎలా అంటారు?
శివ అనే నామంతో పిలుస్తారు. శివలింగము ఆకారం ఉంది. వందలాది పేర్లు పెట్టేశారు శివలింగానికి. ఈ జ్ఞానమంతా పిల్లల బుద్ధిలో బాగా మెదులుతూ ఉండాలి. పరమాత్మ జ్ఞాన సాగరులు అని అంటారు. మొత్తము అడవులలోని కలపనంతా కలంగా చేసుకున్న పెన్నులుగా వారి మహిమను వ్రాయలేము అంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మనము తండ్రి ద్వారా విలువైన వారిగా అయ్యాం. మేమే దేవతలుగా అయ్యే వారము. ఈ నారాయణి నశాలో ఉండాలి. బంధన ముక్తులై సేవ చేయాలి. బంధనాలలో చిక్కుకోరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలలో తీక్షణంగా ఉండి బ్రహ్మబాబా మమ్మ సమానం పుష్పాలలో రాజులుగా అవ్వాలి. మీ తోటి వారికి కూడా సేవ చేయాలి. వరదానము, మీ ఖజానాలన్నింటినీ సమయము, సంకల్పాలు, గుణాలు, శక్తులు, స్థూల ధనం, జ్ఞానం ఇవంతా కూడా ఇతరాత్మల సేవలో ఉపయోగించి సహయోగులుగా అయ్యే సహజ యోగీభవ. ఈ ఖజానాలన్నింటినీ ఇతరాత్మల సేవలో ఉపయోగిస్తూ అంటే సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అప్పుడు సహజ యోగి కూడా కాగలుగుతారు. సహజ యోగిగా కావటానికి సాధనం సదా స్వయాన్ని సంకల్పం ద్వారా, మాటల ద్వారా, ప్రతి కర్మ ద్వారా విశ్వంలోని సర్వాత్మల పట్ల నేను సేవాధారిని అని భావించి సేవలోనే అంతా ఉపయోగించాలి. అన్నీ బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా లభించిన శక్తులు, గుణాలు, జ్ఞానము లేక శ్రేష్ఠ సమయము, సంకల్పాలు, ఖజానాలు అన్నింటినీ సేవలో ఉపయోగించండి. ఇతరుల కొరకు సహయోగిలుగా అవ్వండి. అప్పుడు న్యాచురల్గా సహజయోగి అవ్వనే అవుతారు. కానీ ఎవరైతే సంపన్నంగా ఉంటారో వాటన్నింటిలో ఖజానాలలో వారే సహయోగులుగా అవుతారు. సహయోగులుగా అవ్వడం అనగా మహాదానులుగా అవ్వడం. స్లోగన్, బేహద్దు వైరాగీలుగా అయితే ఆకర్షణల యొక్క అన్ని సంస్కారాలు సహజంగానే సమాప్తమైపోతాయి. అన్ని ఆకర్షణలను సమాప్తం చేసుకోవాలి అంటే బేహద్దు వైరాగిగా కండి అని బాబా చెప్తున్నారు. అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు.
ఎలాగైతే మీ స్థూల కార్యం యొక్క ప్రోగ్రామ్ను దినచర్య అనుసారంగా సెట్ చేసుకుంటారు, ఈ సమయంలో ఇది చెయ్యాలి అది చెయ్యాలి, రోజంతటికి ప్లాన్ ఉంటుంది కదా మనస్సులో, ఇలా చేద్దాము అని. అలా మీ మనస్సు సమర్థ స్థితి యొక్క ప్రోగ్రాం, మనస అంటే ఇక్కడ దినచర్యనైతే ఏం కావాలి అంటే అది చేసేస్తాం, కానీ మనస్స సమర్థ స్థితి అంటున్నారు. మనసులో కూడా స్ట్రాంగ్గా దృఢంగా నేను ఇలాగే నడిచి తీరాలి, గంట గంటకు నేను ఇలాగా 5 స్వరూపాలు కానీ అశరీర అభ్యాసం కానీ ఏదో ఒక పాయింట్ స్వమానం ఏదో ఒకటి కూర్చొని అనుకోవాలి, అప్పుడే బలం లభిస్తుంది. మిగతా టైం అంతా కర్మయోగి అయి చెయ్యండి. తర్వాత మళ్ళీ గంట వరకు నేను ఏం అనుకోవాలి అనేది కూడా ప్లాన్ వేసుకోవాలి. మొదట్లోని ఇది రాత్రే మనము ఒక పుస్తకం తీసుకొని అందులో వ్రాసుకుంటే చాలా బాగుంటుంది. నేను రేపంతా ఇన్ని గంటల సమయం ఉంది, ఏమేం పని ఉంటుందో తెలుసు, మరి అది ఎంతసేపు చేయాలో తెలుసు, మరి కనీసం గంటకు 5 నిమిషాలైనా ఆత్మ ఉన్నతి కోసం సమయం కేటాయించి తీరుతాను, ఇలా గడుపుతాను. గడిపే పద్ధతి కూడా వ్రాసుకోవాలి. మర్చిపోతారు, ఒట్టి ప్లాన్ మనసులో వేసుకుంటే వ్రాసుకోండి. అలా ప్రోగ్రామ్ను సెట్ చేసుకుంటే సంకల్ప శక్తి జమ అవుతూ ఉంటుంది. శ్రేష్ఠ సంకల్పాలే. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉన్నాం, మనం అనుకున్నది ఖచ్చితంగా ఈ 5 నిమిషాలు నేను కూర్చొని తీరాలి అని ప్లాన్ వేసుకున్నాం కనుక అలాగే ఉంటాం. అప్పుడు యోగం అప్పుడేమవుతుంది అంటే 5 నిమిషాల ప్రభావం, మళ్ళీ మనం తిరిగి గంటకు మళ్ళీ బాబాను తలం చేయాలి అనేది ఉంది కదా, ఆ 55 నిమిషాలు కూడా ఏదో ఒక పాయింట్ స్మరణ చేస్తూ ఉండాలి అనే భావన ఉంది కనుక ఆ పాయింట్ ద్వారా మనము సమర్థంగా ఉండడానికి వీలవుతుంది. తర్వాత చెకింగ్ కూడా చేసుకోవాలి. ఈ గంట సేపు నేను ఎంత సమయము నేను అనుకున్నటువంటి పాయింట్లో ఏదో ఒక పాయింట్ సమర్థ స్థితికి బాబా చెప్పేవి ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, లేదు పరంధామానికి వెళ్ళండి, అక్కడ కూర్చోండి, బాబాను చూడండి, బాబాతో మాట్లాడండి, ఇలాగ ఏదో ఒకటి ఇలా సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటే మనస్సుకు అప్సెట్ అయ్యేందుకు సమయం లభించదు. మనస్సు సదా సెట్ అనగా ఏకాగ్రంగా ఉంటే స్వతహాగా మంచి వైబ్రేషన్లు వ్యాపిస్తాయి, సేవ జరుగుతుంది. ఓం శాంతి.